హాయ్ అండి, నేను మీ Nagabhaskar Manikonda. Red sandal farm lands లో ఎలాంటి డాక్యుమెంట్స్ ఉంటే కొనుక్కోవాలని చాలా మంది అడుగుతున్నారండి. సో రియల్ ఎస్టేట్ లో అలాగే రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్ లో మీరు కనుక ఒక ప్లాట్ కొనాలి అంటే అక్కడ ఆ 30 years link documents కానీ, ఆ పొలానికి సంబంధించిన అడంగల్ కానీ, 1B కానీ, EC కానీ ఇవన్నీ తీసుకొని, అంతకుముందు పట్టదారు పాస్బుక్ అది ఎవరి ప్రాసెస్ అయితే చేశారో వాళ్ళ దాన్ని చూసుకొని, వీటన్నిటి ద్వారా ఒక ఈసీ ద్వారా మనం వెళ్ళి అంత టైటిల్ క్లియర్ గా ఉందనుకుంటే మనం ఆ ప్లాట్ ని లేదా ఆ పొలాన్ని మనం కొనుక్కోవచ్చండి. అలాగే అమ్మేటప్పుడు రైతు వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నాడా లేకపోతే కంపెనీ వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నారా కూడా మనం చూసుకోవాల్సిన అవకాశం ఉంది. సో కస్టమర్స్ రైతులు ఎవరైతే వచ్చేస్తే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఏదైనా ఒక ఫరం నుంచి కానీ లేదా ఆ ఫరంలో ఉన్న వ్యక్తి పేరు మీద కానీ ఉంటే ఇబ్బందులు అనేవి తక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తే బెటర్. అలాంటివి మీరు ఒకసారి చెక్ చేసుకొని లేదా నన్ను అడిగినా సరే నేను చెప్తాను. అలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఇంకేమైనా కావాలంటే కింద నా నెంబర్ కాల్ చేయండి. మన దగ్గర అయితే 30 years link documents ఉంటాయి. నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని మనమే ఇస్తాం. గజం కేవలం 699 రూపాయలు మాత్రమే. ఈ కింద నెంబర్కి కాల్ చేయండి. Thank you.